చూడు మిస్టర్ నాగరాజు, మీరు ఇరుక్కున్నది అల్లరి చిల్లర కేసు కాదు, మర్డర్ కేసు. పైగా ఆ ఇన్స్పెక్టర్ రాజా చాలా పగడబందీగా పట్టిన కేసు. ఏదో మీ అన్నగారికి ఢిల్లీ లెవెల్లో పరపతుండటం వల్ల మిమ్మల్ని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చాం. ఈ కేసు ముగిసే వరకైనా మీరు అనవసరం గొడవలో తలదూర్చకండి.
నేను ఎందులోనూ తలాకాళ్ళు దూర్చను గాని మా అన్నయ్యను స్టేషన్లో పెట్టి కొట్టిన ఇన్స్పెక్టర్ని మాత్రం వదిలిపెట్టేది లేదు.
నిన్ను నా సొంత జామీన్ మీద బయటికి తీసుకొచ్చాను. నువ్వు రెచ్చిపోయి ఏదైనా పిచ్చి పని చేశావంటే నన్ను బొక్కలో దోసేస్తాను. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండకపోతే సెంటర్లో నిలబెట్టి హంటర్తో వాయించేయగలను. జాగ్రత్త.
వేటగాడు కృష్ణ కేసుకు సంబంధించిన ఫైలు ఇదే సార్.
నువ్వు వెళ్ళు. ఇదేమిటి అది? కృష్ణయ్యను సంకెళ్ళేసి తీసుకెళ్తుండగా అతను కానిస్టేబుల్ని చంపి అడవిలోకి తప్పించుకుని పారిపోయడం రాసింది. ఇది నాకు నిజం అనిపించడం లేదయ్యా.
కరెక్టే సార్. చేతికి సంకెళ్ళు వేసి ఉన్న మనిషి ఎలా తప్పించుకు పారిపోయాడు? అసలు అతని చేతికి తుపాకీ ఎలా వచ్చింది?
అంతేకాదయ్యా పుల్రాజు, ఈ కృష్ణయ్య కథ వింటుంటే అతను ఇంత దారుణమైన నేరస్తులాగా కనిపించడం లేదు. ఒకవేళ అతను తప్పించకపోయినా ప్రాణానికి ప్రాణమైన తన కన్నబిడ్డని ఇన్ని రోజులు చూడకుండా ఉండలేడు.
Correct sir. అసలు ఈ కిష్టయ్య కేసులోనే ఏదో పెద్ద తిరకాసు ఉన్నట్టుంది సార్. మీరు అనండి, విషయం ఏమిటో ఈ పులిరాజు తేల్చుకొచ్చేస్తాడు.
ఏం జోక్ చేస్తున్నావా?
జోక్ కాదు సార్, ఇది నా కెరీర్లోనే పెద్ద బ్రేక్. Sorry sir.